Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 911 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 1 తెలుగులో తెలుసుకుందాము. అంబ తాత్యా ప్రథమేష్కి భోజనం వడ్డిస్తుంది. ఇంతలో తాత్యా తింటూ ఉంటాడు. ప్రథమేష్ తినడం మర్చిపోయి ఏదో ఆలోచనలో నిమగ్నం అవుతాడు. అది గ్రహించిన తాత్యా, ఏమిటి తినడం లేదు, ఏంటి ఆలోచిస్తున్నావు అనగా, నాకు ఆకలిగా లేదు అని అంటారు. వెంటనే తాత్యా, చూస్తుంటే నీవు ఏదో బాధలో ఉన్నట్టుగా అనిపిస్తుంది, నీవు ఆలోచనలో ఏదో కంగారు పడుతున్నట్టుగా కనిపిస్తున్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. అటువంటిది ఏమీ లేదు అని అంటారు. వెంటనే తాత్యా, ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పు, అంతా బాగానే ఉందా, నిజం చెప్పు, ఇంట్లో పరిస్థితులు ఏమన్నా బాగోలేవా, నీవు మీ నాన్నగారి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడుగుతారు. వెంటనే ప్రథమేష్కి ఒక్కసారిగా అలా మాటలు గుర్తు వస్తాయి. నీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఒక్క అనా పైసా కూడా సంపాదించడం చేతగాని వాడివి, నీ వల్ల నాకు అవమానాలు తప్ప ఏమీ లేవు, నీవు జీవితంలో ఇంత వయసు వచ్చినప్పటికీ కూడా సంపాదన లేదు, కనీసం ఏం సాధించింది లేదు, కనీసం నీ తండ్రికి నువ్వు ఏ విధంగానూ ఉపయోగపడింది లేదు అని అలా తండ్రి అవమానించిన మాటలు అతని ముందు అలా మెదలడం మొదలవుతాయి. నీవు పూర్తిగా వృధా పరుడివి, నీ వలన నాకు ఎటువంటి ఉపయోగం లేదు అన్న మాటలన్నీ అతన్ని కలిచివేయడంతో ఏమీ లేదు, ఇప్పుడే వస్తాను అని అతను బాధపడిపోతూ అక్కడి నుంచి నేను బయట ఉంటా అని అలా నడుస్తూ నెమ్మదిగా వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న రంభ మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. తాత్యా అలా కళ్ళతో సైగ చేసి తర్వాత మాట్లాడదాం అని అంటారు. మరోవైపు సాయి నెమ్మదిగా నడుచుకుంటూ గంగారాం ఇంటి వద్దకు చేరుకొని భిక్షాం దేహి అనగా వెంటనే రాఘు తల్లి అలా బయటికి వచ్చి సాయిని చూసి, చూడండి, మీరు ఇక్కడ నుంచొని సమయం వృధా చేసుకోవడమే తప్పితే మీకు ఈ ఇంటి నుంచి ఎటువంటి భిక్ష లభించదు అనగా వెంటనే సాయి, నేను భిక్ష తీసుకోవడానికి ఇక్కడికి రాలేదు, నేను అంతకంటే ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసం వచ్చాను, అలాగే ఇదిగోండి ఇది మీకు చేర్చాలని వచ్చాను అంటూ అంతకు ముందుగా సాయి ఏదైతే దారపుండని వేరే వారిని అడిగి తీసుకున్నారో దాన్ని ఆమెకి ఇవ్వాలని చూపిస్తారు. వెంటనే అలా నాకు దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు అనగా, ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది, మీరు దీన్ని కాదనకండి, రేపు పూర్ణిమ కదా, దీని యొక్క ఉపయోగం ఉండి తీరుతుంది అనగా వెంటనే ఆమె తీసుకొని అలా బయటికి విసిరేయబోతారు. ఇంతలో అలా సాయి, చూడండి, మీరు ఎట్టి పరిస్థితిలోని ఇది సాధారణమైన దారం అని మాత్రం అభిప్రాయపడవద్దు, మీ అనుబంధాన్ని కలిపే దారం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అనగా వెంటనే ఆమె, చూడండి, నేను ఏది వినడానికి సిద్ధంగా లేను, దీనివల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు అని కోపంగా మరలా విసిరబోతారు. ఇంతలో సాయి, నమ్మకం ఉంచండి, నమ్మకం లేనిదే ఏ పని జరగదు అనగా వెంటనే ఆమె, మీరు ఏం చెప్పినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను అని చెప్పాను కదా అని కోపంతో ఊగిపోతూ ఉంటుంది. వెంటనే సాయి, చూడండి, మీకు ఇప్పటి వరకు మధురమైన జ్ఞాపకాలు జీవితంలో చాలా ఉన్నాయి. వాటిని మీరు సులభంగా మర్చిపోగలుగుతున్నారా? లేదు కదా. మీరు ఒకసారి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఏదైతే అనుబంధం మీకు ముడిపడి ఉందో దాన్ని ముందుకి కొనసాగించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అంతేకాని ఇలా వాటిని తలుచుకుంటూ మీరు బాధపడకూడదు అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంతో, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నారు? ప్రతి ఒక్కరూ నన్ను దూషిస్తున్నారు, అవమానిస్తున్నారు. అయినా అందరూ ఎప్పుడు చెబుతూ ఉంటారు, ఒక చేతితో చప్పట్లు కొట్టడం కుదరదు, నమస్కరించడం కుదరదు, ఇద్దరు కలిస్తేనే అనుబంధం అని, భర్త భార్య ఇద్దరు కలిస్తేనే మంచి అని చెబుతూ ఉంటారు. కేవలం నేను ఒక్కదాన్నే తప్పు చేసినట్టుగా అందరూ నా వైపు వేలెత్తి చూపుతున్నారు. అది ఎంతవరకు సమంజసం? నేనేదో పొరపాటు చేశానంటే నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు అనగా వెంటనే సాయి, చూడండి, ఎవరి పొరపాట్లు వారికి కనిపించవు. మనం దృష్టితో చూసే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఏదైనా తప్పు జరిగినప్పుడు ఒకరి స్థానంలో ఒకరు ఉండి ఆలోచించినట్టయితే ఎవరు తప్పు చేశారు అనే విషయం అర్థమవుతుంది, న్యాయం జరుగుతుంది. ఇలా కోపతాపాలకి పోతే మీరే ఇబ్బందులు పడతారు అనగా వెంటనే ఆమె, చూడండి, ఈ గ్రామంలోని ప్రజలు అలాగే అందరూ నన్నే అంటున్నారు. ఒకటి మాత్రం నిజం, ఇక్కడ ఉన్నవారంతా మిమ్మల్ని దైవాంత సంభుడిగా అలాగే దేవునిగా పూజించవచ్చు. అయినంత మాత్రాన మీరు ప్రతి ఒక్కరి జీవితంలో కలగజేసుకొని ఇలా ఎవరు మిమ్మల్ని వచ్చి సహాయం చేయమని కోరకుండానే మీరు నా దగ్గరికి వచ్చి ఈ విషయాలన్నీ మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు. నాకు మీ యొక్క అవసరం ఏమీ లేదు. మిమ్మల్ని ఎవరైతే సహాయం చేయమని అడుగుతారో వారికి మీరు సహాయం చేసే ప్రయత్నం చేయండి. అసలు మీరు కూడా నాదే తప్పంటున్నారు, నా భర్త ఎటువంటి తప్పు చేయలేదన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఇదెక్కడ న్యాయం అని ఆమె ఇంట్లోనికి వెళ్ళబోతారు. ఇంతలో సాయి, చూడండి, ఒక నాణంకే రెండు వైపులా ఉంటాయి. ఒకటి ఒకసారి మాత్రమే పడుతుంది, రెండొకటి రెండోసారి మాత్రమే పడుతుంది. కాబట్టి మనం ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునే ముందు రెండు వైపులా చూసి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. తప్పు ఎక్కడ జరిగింది అనేది మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒక జీవితంలో మూడో వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వకూడదు. ఒకసారి ఒక అనుబంధం మధ్యలోకి మూడో వ్యక్తి వచ్చి చర్చ జరపడం జరిగింది అంటే ఖచ్చితంగా అది సంఘటన బయటికి వెళ్ళినట్టే. మీరు ఈ అవకాశాన్ని ఇచ్చారు కాబట్టే అందరూ మాట్లాడుతున్నారు. మీరు ఈ అవకాశాన్ని ఇవ్వకూడదు. మీరు మీ జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీరు సంతోషంగా ఉన్నారా? మీరు సుఖంగా నిద్రపోగలుగుతున్నారా? మీ గురించి మీరే ఆలోచించుకునే ప్రయత్నం చేయండి అనగా వెంటనే ఆమె, ఎందుకు నన్ను ఇంతగా బాధ పెడుతున్నారు? ఎందుకు ఇంతగా నన్ను అవమానిస్తున్నారు? నేను మర్చిపోవాలనుకుంటున్న వాటిని మీరు పుండు మీద కారం చల్లి ఎందుకు ఇలా నన్ను బాధకి గురి చేస్తున్నారు? నేను ఒంటరిదాన్నని ఎందుకు గుర్తు చేస్తున్నారు అని పెద్దగా అరవడంతో ఇంట్లో ఉన్న అలా గంగాధర్ గారు రాఘవ్ పరిగెత్తుకుంటూ బయటకు వస్తారు. వెంటనే నాన్నగారు, చూడండి ఇతను నా జీవిత విషయాల్లో కలగజేసుకొని నన్ను బాధకు గురి చేస్తున్నారు అనగా రాఘవ్ అమ్మని ఇంట్లోకి తీసుకొని వెళ్ళు అనగా అలా రాఘవ్ తీసుకొని వెళ్ళిపోతారు. ఇంతలో గంగాధర్ గారు, హే బైరాగి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నేను నిన్ననే చెప్పాను నా ఇంటి గుమ్మం తొక్కవద్దు అని. అయినా కూడా నీవు వినకుండా మరలా నీవు నా ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చావు? అసలు నా కూతురు విషయంలో ఎందుకు కలగజేసుకుంటున్నావు? అసలు నీకు ఏం హక్కు ఉందని అనగా వెంటనే సాయి, చూడండి రామచంద్ర ప్రభువు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు గంగాధర్జీ. ఇప్పుడు మీ విషయానికే రండి. మీ కూతురు గురించి మీరు ఎంతగా ఆలోచిస్తున్నారు? ఆమె గురించి ఆలోచిస్తూ మీరు కనీసం మనశ్శాంతిగా నిద్రపోగలుగుతున్నారా? ఆమెకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని మీరు అభిప్రాయపడడం లేదా? మీ మనస్సాక్షిగా మీరు విషయాన్ని తెలియపరిచే ప్రయత్నం చేయండి. నిజంగా మీరు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారు? ఎన్నిసార్లు మీ అమ్మాయి సంతోషంగా ఉండాలని కోరుకున్నారు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే అతను, చూడు, నీవు నా కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చే ప్రయత్నం చేయవద్దు. నేను నీకు ఇప్పటికీ ఎన్నోసార్లు చెప్పాను. అంటే నీవు మాట్లాడే మాటలకి అర్థం ఏమిటి? నేను చెడ్డ తండ్రినా? నేను నా కూతురు విషయం గురించి బాగా ఆలోచించలేకపోతున్నానా? మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నానా? నీవు అనవసరంగా కంగారు పడవలసిన అవసరం లేదు. నాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. అయినా నీకెందుకు ఈ విషయాలన్నీ అనగా వెంటనే సాయి, చూడండి, వివాహమైన కూతురు మీ ఇంట్లో ఉండడం వలన మీకు ఇబ్బంది లేదు అని మీరు పైకి చెప్పినప్పటికీ మీ మనసు మిమ్మల్ని బాధిస్తుందనే విషయం నాకు తెలుసు. మీరు జీవితంలో ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నారనే విషయం నాకు తెలుసు. ఒక తండ్రిగా మీరు నిద్రలేని రాత్రులు గడిపారు అనేది వాస్తవం కాదంటారా? నేను మీకు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. ఒకటి మాత్రం నిజం గంగాధర్జీ, మీరు తలుచుకొని మీరు ఒక తండ్రి స్థానంలో ఉండి కూతురికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే విషయాలన్నీ సర్దుకుంటాయి. మీ అమ్మాయి మంచిగా ఉండగలుగుతుంది. మీకు ఎప్పుడైతే బాధ కలిగినా కూడా దాన్ని ఎవరితోనూ వ్యక్తపరచకుండా మీరు బాధపడుతూ ఉంటారో దాన్ని ఏం చేసినప్పటికీ కూడా బయటికి పోదు. రేపు మీ అమ్మాయి పౌర్ణమి సందర్భంగా వ్రతం ఖచ్చితంగా ఆమె నోచుకుంది అంటే ఆమెకి ఇంకా వివాహ బంధంలో ఉన్న మధురమైన జ్ఞాపకాలు అన్నీ ఉన్నాయని, అలాగే తన భర్తతో కలిసి జీవించాలని ఉంది అనేది వాస్తవం అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా తన భర్త గురించి ఆలోచిస్తుందనే విషయంని మీరు గుర్తు చేసుకోండి.
ఒకటి మాత్రం నిజం, ఈ రోజుల్లో మీరు ఎంతగా ఆలోచించినప్పటికీ కూడాను సరియైన రోజు సరియైన సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలే మీ అమ్మాయి జీవితాన్ని శాసిస్తాయి అని అలా సాయి చెబుతూ ఉండగా అతను జరిగినవి అన్నీ ఇలా చెప్పడంతో అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటారు. వెంటనే సాయి అతని దగ్గరికి వెళ్ళి అలా హత్తుకొని, చూడండి, మనసుతో ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎన్నిసార్లు ఎవరితోనూ చెప్పుకోకుండా మీరు బాధపడినప్పటికీ కూడాను ఆ బాధ అనేది మనసు నుంచి దూరం కాదు. రాముడు తప్పక మేలు చేస్తాడు అని ఆశీర్వదించి అలా వెళ్ళబోతూ ఉండగా ఇంతలో గంగాధర్, అసలు నీకు ఎంత ధైర్యం, నీవు నన్ను ఇలా ఒక్కసారిగా వచ్చి హత్తుకుంటావా? నీ కారణంగా ఇప్పుడు నేను మలినమైపోయాను. ఇప్పుడు వెంటనే వెళ్ళి నేను స్నానం చేయాలి అని చెప్పి అతను ఇంట్లోనికి అలా కంగారు కంగారుగా వెళ్ళి తలుపు వేసేసుకుంటారు. సాయి అల్లా మాలిక్ ఎక్ అని అంటారు. సాయి నెమ్మదిగా వెళ్తూ ఉండగా ఇంతలో ఉద్ధవ్ కనిపించి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, సాయి, నేను ఒక ముఖ్యమైన పని మీద నాసిక్ బయలుదేరి వెళ్తున్నాను. వెళ్లే ముందు మీ ఆశీర్వాదం తీసుకుంటే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాను. ఎలాగో నాకు పంచవటి దగ్గర కొంచెం ఇంకా పని కూడా ఉంది. అందుకే నేను అన్ని పనులు కలిసి వస్తాయని ఇలా వెళ్తున్నాను అని అలా సాయికి చెప్పగా వెంటనే సాయి అంతా మేలు జరుగుతుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక పిల్లవాడు పరిగెడుతూ చేరుకొని అలా కంగారుగా ఉంటారు. వెంటనే సాయి, ఏమైంది వివేక్, ఏదో కంగారు పడుతున్నట్టుగా కనిపిస్తున్నావు, ఏమిటి విషయం? ఏమీ అధైర్యపడకుండా శాంతంగా విషయాన్ని వెళ్ళబరచు అనగా వెంటనే అతను, సాయి, అది ఏమిటి అంటే నేను మీకు ఒకటి ఇవ్వాలని వచ్చాను, ఇదిగోండి అనగా సాయి ఏమిటిది అని అడుగుతారు. అతను, సాయి మీరే తెరిచి చూడండి అనగా సాయి అలా తెరిచి చూసేసరికి తన యొక్క చిత్రపటాన్ని అతను చాలా చక్కగా బాగా రంగులతో అద్ది అలాగే ఉన్నది ఉన్నట్టుగా చిత్రాన్ని గీస్తాడు. వెంటనే సాయి, నీవు చాలా చక్కగా దీన్ని బాగా పెయింటింగ్ వేశావు, నిజంగా చాలా గొప్ప కళాకారుడివి అవుతావు, నీలో ఆ నైపుణ్యం దాగి ఉంది అని సాయి మెచ్చుకుంటారు. ఆ తర్వాత ఉద్ధవ్ ఇదిగో అని చెప్పి అలా ఇదిగో ఈ చిత్రపటాన్ని నీవు నీతో పాటు నీవు వెళ్ళే ప్రాంతానికి తీసుకొని వెళ్ళు, పంచవటి దగ్గర దీంతో పాటు నీకు పని ఉంటుంది అనగా వెంటనే ఉద్ధవ్ దీంతో నాకేం పని ఉంటుంది అని అంటారు. ఇంతలో సాయి అలా తన జోలీలో నుంచి ఊది పొట్లాన్ని తీసి ఇదిగో ఇది, ఇదిగో ఈ పటం, ఈ రెండింటిని జాగ్రత్తగా నీతో పాటు ఉంచు. ఎవరైతే నీ దగ్గరికి వచ్చి నిన్ను చిరునామా అడుగుతారో అతనికి నీవు వీటిని అందజేయి అనగా వెంటనే అలా వద్దో కంగారు పడుతూ, సాయి అతని పేరేమిటి, అతనికి నేను ఎలా ఇవి అందజేయాలి అనగా వెంటనే సాయి, నీవేమీ అతన్ని వెతకాల్సిన అవసరం లేదు, అతని కోసం నీవు ఎతుకులాట చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. నీవు నీ పని ముగించుకొని తిరిగి వచ్చే సమయానికి పంచవటిలో నీకు ఎవరైతే ఎదురుపడి నిన్ను చిరునామా అడుగుతారో వారికే నీవు ఇవి ఇవ్వాల్సి ఉంటుంది అని అంటారు. అలాగే అని చెప్పి వద్దో అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంతలో వివేక్ చాలా బాధపడిపోతూ, సాయి నేను ప్రత్యేకంగా దాన్ని మీకోసం తయారు చేశాను, అటువంటిది మీరేమిటి ఎవరికో ఇవ్వమని చెప్పి దాన్ని ఇచ్చి పంపించేస్తున్నారు అనగా వెంటనే సాయి, నీవు బాధపడవలసిన అవసరం లేదు, అది తప్పకుండా ఎవరికి చేరాలో చెందాలో వారికే చేరుతుంది, చెందుతుంది. నీవు సాయంత్రం ద్వారకామాయి వద్దకి రా, నేను ఆ చిత్రపటాన్ని ఇక్కడి నుంచి ఎందుకు పంపించాననే విషయం నీకే అర్థమవుతుంది, బాధపడవద్దు అని అంటారు. వెంటనే వివేక్ మనసులో సాయి ఎందుకు ఇలా చేసి ఉంటారు అని అలా ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.